That was a wonderful note. Thank you so much, sir. మరి మీ మనవులన్నీ కూడా మన ముఖ్యమంత్రి గారు తీరుస్తారని ఆశిస్తూ, it's time to invite upon our Chief Minister అండి. Ladies and gentlemen, please put your hands together. మన నవ యువ నాయకుడు, first person of the state, యువతి అందరికీ స్ఫూర్తి. Sir, warm welcome to you. We're dying to hear you. Thank you so much.
ఈరోజు ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్ రాష్ట్ర కార్యాలయ ప్రారంభోత్సవానికి బాధ్యత తీసుకున్న అడిషనల్ డీజీ నాగిరెడ్డి గారు, కార్యక్రమంలో పాల్గొన్న హోమ్ సెక్రటరీ జితేందర్ గారు, సౌమ్య మిశ్రా గారు, అవినాష్ మహంతి, పోలీస్ శాఖ ఉన్నతాధికారులు, ఫైర్ డిపార్ట్మెంట్ అధికారులు, అదేవిధంగా ఈరోజు ఈ భవన నిర్మాణంలో ఒక ప్రభుత్వ కార్యాలయాన్ని ఏర్పాటు కోసం సహకరించిన క్రెడై మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు. మిత్రులారా, ఫైర్ డిపార్ట్మెంట్ ఫైర్ యాక్సిడెంట్స్ అయితేనే కాదు, వరదలు వచ్చినా, అగ్ని ప్రమాదాలు జరిగినా, రోడ్ యాక్సిడెంట్స్ జరిగినా, కన్స్ట్రక్షన్స్లో ఏదైనా బిల్డింగ్స్ కొలాప్స్ అయినా, ప్రమాదం అంటూ జరిగితే అందరికంటే ముందుండేది, ముందుగా వచ్చేది ఫైర్ డిపార్ట్మెంట్. వాళ్ళందరూ వాళ్ళ ప్రాణాలకు తెగించి ఇతరుల ప్రాణాలను కాపాడడానికి కృషి చేస్తారు. వాళ్ళకు రాష్ట్ర స్థాయి కార్యాలయం లేదంటే ఇప్పుడే వస్తూ నాగిరెడ్డి గారితో మాట్లాడితే నాకే ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే స్టేట్ ఎకానమీలో భాగస్వాములు అయ్యే వివిధ శాఖలకు అనుమతులు ఇచ్చేది వాళ్ళే. ప్రధానంగా కన్స్ట్రక్షన్ సైడ్, రియల్ ఎస్టేట్. ఈరోజు తెలంగాణ స్టేట్ ఇన్కంలో మెజారిటీ రోల్ ప్లే చేస్తున్నది infrastructure, particular in construction industry. So ఎత్తైన భవనాలకు 50-60 ఫ్లోర్లకు అనుమతులు ఇచ్చే వాళ్ళకి సొంతంగా భవనం లేదంటే అది ప్రభుత్వానికి కూడా అంత మంచిది కాదు. ఎస్, తప్పకుండా మీరు అందరు ముందుకొచ్చి భవన నిర్మాణానికి సహకరించిండ్రు. నేను కూడా శాఖ అధికారులకు సూచన చేస్తున్నా, హైదరాబాద్ నగరం అనేది ఇండియాలో ఉండే 5 మెట్రోపాలిటన్ నగరాలలో ఒక ప్రముఖమైన నగరం. మనం ఈరోజు మిగతా మెట్రోపాలిటన్ నగరాలతో కాదు, ప్రపంచంతోనే పోటీ పడే స్థాయికి ఈరోజు హైదరాబాద్ నగరం రీచ్ అయింది.
దానికి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు, కార్పొరేట్ కంపెనీస్గా లేకపోతే నిర్మాణ రంగంలో మీరందరూ రాణించడం వల్లనే ఈ హైదరాబాద్కి ఆ గుర్తింపు వచ్చింది. ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కావచ్చు, IT సెక్టర్లో వచ్చిన ఈ మొత్తం పెట్టుబడులు కావచ్చు, హైటెక్ సిటీ కావచ్చు, హైదరాబాద్ నగరానికి కృష్ణా గోదావరి జలాలను తరలించడం ద్వారా ఇక్కడికి వలస వస్తున్న వాళ్లకు తాగునీటి సమస్యలను తీర్చడమే కాకుండా food industry, hotel industry, other industries కూడా ఏదైతే అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని తీరుస్తూ ప్రధానంగా మధ్యతరగతి, దిగువ తరగతి ప్రజలకు ఉపయోగపడే విధంగా మెట్రో రైల్ నిర్మాణం కానీ, ఎంఎంటీఎస్ నిర్మాణం కానీ ఇవన్నీ కూడా హైదరాబాద్ నగర అభివృద్ధికి ఉపయోగపడ్డాయి. వీటితో పాటు ఏ నగరంలో అయితే శాంతి భద్రతలు ఉంటాయో ఆ నగరానికే పెట్టుబడులు వస్తాయి. ఈ హైదరాబాద్ నగరంలో ఒకప్పటి వాతావరణం నుంచి బయటకు తీసుకొచ్చి మత కలహాల నుంచి శాంతి భద్రతల సమస్యను పరిష్కరించుకుంటూ ఆనాటి ప్రభుత్వాలు ఒక విధానాన్ని నెలకొల్పినాయి కాబట్టి ఈరోజు ఈ స్థాయిలో మన నగరం పోటీ పడుతుంది.